kathavaniకి స్వాగతం.
kathavani శ్రోతలందరికీ చెప్పాలని ఉందికి స్వాగతం. ఈరోజు మీకు నేను సరదా సరదా శ్రావణం అనే ఒక హాస్యభరిత ఆడియోని వినిపించబోతున్నాను. ఇప్పుడు నడుస్తున్నది నల్ల నల్లని మబ్బుల చల్ల చల్లని చిరుచిరు జల్లుల శ్రావణమాసం కదా. అందుకని పేరులోనే ఒక అందాన్ని నింపుకున్న ఈ శ్రావణమాసం గురించి కేవలం సంప్రదాయం కలగలిసిన సీరియస్నెస్తో కాకుండా సరదా సరదాగా ఫన్నీ ఫన్నీగా కాసేపు మాట్లాడుకుందాం. సరదా అని ముందే చెప్పాను కనుక నా మాటలు మీరు స్పోర్టివ్గా తీసుకోవాలి సుమా. ఇంకా శ్రావణ మాసంలోకి అడుగెడదాం. ఎప్పుడో అడుగు పెట్టాం, పెట్టి రెండు వారాల పైన అయింది. ఈ చెప్పే కబుర్లేవో అప్పుడే చెప్పాల్సింది అని మీరు మనసులో అనుకుంటున్నారని నాకు తెలుసు. ఎలా చెప్పాను అంటారా? నాకు మనసు భాష తెలుసు కదా, అందుకని అలా చెప్పగలిగాను. అయితే మీ ప్రశ్నకు నా సమాధానం ఏమిటంటేనండి, నిజమే, కొంచెం లేటుగానే ఈ వీడియోని పట్టుకొచ్చాను. ఏం చెయ్యను మరి, నాకు ఈ ఆలోచన లేటుగా వచ్చింది బుర్రలోకి. ట్యూబ్లైట్ బుర్ర మరి, స్విచ్ వేశాక వెలగనా వద్దా అని ఒక సెకండ్ ఆలోచించి కానీ వెలగదు. మా అమ్మమ్మ బామ్మల్లా నాదేమైనా పెట్రోమాక్స్ లైట్ బుర్రనా, పుచ్చ పువ్వుల చుట్టూ తెల్లటి వెలుతురుతో ప్రకాశించటానికి? ఈ ఆలోచన ఇప్పుడైనా ఎందుకు వచ్చిందంటే, శ్రావణ శుక్రవారం రోజు నానబెట్టిన శనగలను జిప్లాకర్ కవర్లో వేసి ఓ ఇల్లాలు ఇస్తుంటే దాన్ని చూసి చూడగానే నాకు మా చిన్నతనంలో మేము ఒక తెల్లటి పెద్ద సైజు దస్తీని పట్టుకొని ఇంటింటికి పేరంటానికి వెళ్ళి శనగల మూట ఇంటికి తెచ్చుకున్న దృశ్యం ఫ్లాష్ బ్యాక్లోది కళ్ళ ముందు మెదలటం వల్ల. దాంతో తీగలాగితే డొంక కదిలినట్టు ఆ దస్తీ అనే తీగతో ఈ సరదా సరదా శ్రావణం అనే డొంకను పట్టుకొని లాగితే అది కదిలి వచ్చింది. దస్తీ దస్తీ అంటున్నానని అలా నవ్వకండి, అప్పుడు అలానే అనేవాళ్ళం. లేకుంటే జేబు రుమాలు. ఆడవాళ్లకు జేబు ఉండదు కనుక ఆ పదం రూల్డ్ అవుట్. పర్సు రుమాలు, బ్యాగ్ రుమాలు అనాలేమో ఇప్పుడు. అయినా నా మొహం, ఇప్పుడు ఈ దస్తీలు రుమాళ్ళు ఎవరు వాడుతున్నారని, అన్నీ టిష్యూ పేపర్లేగా.
ఇలా తీసుకొని లేకుంటే పర్నుమని చించుకొని అలా చెయ్యి తుడుచుకోవటం, మళ్ళీ ఇలా పారేయటం, యూజ్ అండ్ త్రో అన్నమాట. అదే ఇప్పుడు మోడర్న్ స్టైల్. అందులో శనగలు కట్టడం సాధ్యం కాదు గనక జిప్లాకరున్న ప్లాస్టిక్ కవర్లను దానికి వాడుతున్నారు. శ్రావణ మాసం అనగానే ఆకాశంలో నల్లమబ్బులు, సాయంత్రం కాగానే పేరంటాళ్లను పేరంటానికి వెళ్ళనీయకుండా కురిసే చిరుచిరు జల్లులు, పట్టు పరికిణీలు, పట్టు చీరలు, పసుపు కుంకాలు, తమలపాకు వక్కల తాంబూలాలు, పూలు, పండ్లు, అబ్బో ఇలా ఆడవాళ్ల హడావుడి అంతా ఇంతా కాదు. శ్రవణ మాసం అంటే అది ఆడవాళ్ల మాసం అని అర్థం. అంటే లేడీస్ స్పెషల్ మంత్ అన్నమాట. కొత్త పెళ్లి కూతుళ్ళ మంగళవారం నోములు, వనితామణుల వరలక్ష్మి వ్రతాలు, పొద్దున పూజలు, నోములు, పూర్ణాలు, పులిహోరలతో అమ్మవారి నైవేద్యాలు, సాయంత్రం పేరంటం అంటూ ఆడవాళ్లు దస్తీలు పట్టుకొని ఎక్కే గడప దిగే గడప అన్నట్టు ఇల్లు తిరిగి రావటం. ఇప్పుడు ఈ సిటీల్లో పేరంటానికి ఎవరు బొట్టు పెట్టి పిలవటం లేదు. దాని బదులు ఒక ఫోన్ కొడుతున్నారు. వెళ్ళేవాళ్ళు సైతం ఆ ఇప్పుడు ఎవరు పోతారులే అని బద్దకించి వీడియో కాల్ చేసి అందులో అమ్మవారిని చూసి దండం పెట్టుకుంటున్నారు. మా చిన్నతనంలో మా పెద్దవాళ్ళు పేరంటానికి పదామడల దూరమైనా నడిచైనా సరే వెళ్ళాలి అనేవారు. ఇకపోతే మెడకు గంధం, కాళ్లకు పసుపు రాయటం అనేది ఎప్పుడో పోయాయి. అందుకే పేరంటం అనగానే మనం కళ్ళు మూసుకొని ఆ కాలంలోకి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోవటమే బెటరు. ఎంత అందంగా, ఆర్భాటంగా, కోలాహలంగా కళ్లకు కనిపిస్తుందో, చెవులకు వినిపిస్తుందో ఆ సందడి. ఉదాహరణకి నా చిన్నప్పటి మా ఊరి పేరంటాల గురించి చెప్తాను. మీ ఊళ్ళో ఎలా ఉండేదో నాకు తెలియదుగా మరి. అయినా అప్పటి సంప్రదాయాలు, పద్ధతులు ఎక్కడైనా అవే గనక సేమ్ టు సేమ్ అని మనం అనుకోవచ్చు. ఆ రోజుల్లో ఇంటికి పేరంటానికి వచ్చిన ఆడవాళ్ల మెడకు గంధం రాసేవాళ్ళండి. ఈ మూల నుంచి ఆ మూలకి ఆ తడిగంధం కాస్త ఎండాక ఈ దవడ నుంచి ఆ దవడ కింది భాగానికి ఆఫ్ వైట్ కలర్లో శివుడి మెళ్ళలోని నాగుపాముల తళతళలాడిపోయేవి ఆడవాళ్ల మెడలు. ఇక కాళ్లకు పసుపు రాసేవాళ్ళు ఇంటింటికి పసుపు రాయించుకొని ఇంటికి వచ్చేసరికి రూపాయి బిళ్ళ మందాన పచ్చటి పసుపు కాళ్ల మీద అట్టగట్టేది. ఇంటింటి నుంచి వచ్చిన శనగలు పెద్ద మూటై మర్నాడు ఎవరింట్లో చూసినా శనగల వేపుడే. శనగలంటే ఒక పెద్ద జోక్ గుర్తుకొస్తుందండి నాకు. ఆ మధ్య నా వాట్సాప్కి ఎవరో ఒక ఫార్వర్డ్ పంపారు. శ్రవణమాసం వచ్చిందంటే నగలు ఆడవాళ్ళకి, శనగలు మగవాళ్ళకి అంటూ బొమ్మలతో సహా.
నాకు భలే నవ్వొచ్చింది ఆ సెన్స్ ఆఫ్ హ్యూమర్కి. ఆ క్రియేటర్ ఎవరో కానీ సదరు వ్యక్తికి హ్యాట్సాప్ చెప్పాను మనసులోనే. ఆ రెండు మాటల్లో ఎంత రియాలిటీ ఉందో కదా అనిపించింది. అవునండి, శ్రావణమాసం వచ్చిందంటే పాపం ఈ మగవాళ్ళని చూస్తుంటే నా గుండె కరిగి నీరై చెరువై బోలెడు జాలి కలుగుతుందండి. ఆడవాళ్ళు పట్టు చీరలు, ఆ చీరల మీదకి డిజైనర్ బ్లౌజులు, మెళ్ళో బోలెడు నగలు, చేతులకు గోరింటాకు, చేతుల నిండా రంగురంగుల మట్టి గాజులు, కాళ్లకు పసుపు, మెడకు గంధం, ఇన్నింటితో కళకళ దగదగ అన్నట్టు మెరిసిపోతుంటారా? కానీ పాపం మగవాళ్లకు ఇవేవీ ఉండవు. ఎప్పుడు చూసినా ఆ ఒంటికి ఒక ప్యాంటు షర్టు మాత్రమే తగిలించుకొని ఉంటారు. పోనీ వాటికైనా పూలు లతలు వంటి డిజైన్లు ఏమైనా ఉంటాయంటే అది లేదు. ఆఫీస్కి వెళ్ళినా పెళ్ళికెళ్ళినా అవే బట్టలు. కానీ మనకలా కాదు. ఇంట్లో సాదాసీదా కాటన్ చీర, ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఫ్యాన్సీ చీర, పెళ్ళికెళ్ళినప్పుడు పట్టు చీర అంటూ ఇలా రకరకాల చీరలు ఉంటాయి. నగలు అంతే, ఏ చీర మీదకి ఆ మ్యాచింగ్ నగ. ఇక శ్రావణమాసం వస్తుందంటే ఆషాఢం నుంచి మొదలవుతుందండి పట్టు చీరల షాపింగ్లు, టైలరింగ్ షాపుల చుట్టూ, నగల దుకాణాల చుట్టూ పట్టుకొని తిరగటాలు. అదొక పెద్ద ప్రాసెస్, వన్ మంత్ ప్రోగ్రామ్ అది. ఈ సందర్భంలో మా పిన్ని ఒక ఆవిడ వాళ్ళ ఆడపిల్లల్ని గురించి తరచూ అనే మాటలు నాకు ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి. అవి ఏమిటి అంటే, శ్రావణమాసం వచ్చిందంటే ఏం చీర కొనుక్కుందామా, ఏ నగలు కొనుక్కుందామా అన్న ధ్యాస తప్ప మీకు అమ్మవారి పూజ మీద ధ్యాస ఉండదు, భక్తి అనేది అస్సలు లేకుండా పోతోంది అని. ఎంత నిజమో కదా ఆ మాటలు. ఆ ఆర్భాటాలన్నీ ఇప్పుడేనండి, ఆ రోజుల్లో ఇలా ఉండేది కాదు. మా అమ్మ పొద్దున సింపుల్గా అమ్మవారి పటం పెట్టుకొని దాని ముందు పసుపు గౌరమ్మను పెట్టుకొని పూజ చేసుకుని సాయంత్రం ఏ యాభై రూపాయలు పెట్టుకున్న వరయూరు చీరనో బండార్లంకు చీరో కట్టుకునేది. ఇంటికి వచ్చిన వాళ్లకు పండు తాంబూలం ఇచ్చుకునేది. కానీ ఇప్పుడు ఆడంబరాలు ఎక్కువైపోయాయి. రకరకాల అలంకరణ సామగ్రి, పూజ సామాగ్రి ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నాయి కనుక వ్యాపారస్తులకు కూడా వ్యాపారం జోరుగా సాగటానికి ఇదే సీజన్ కదా మరి.
ఆ విషయం అలా ఉంచితే కాలం ఇంత మారినా పాపం ఈ మగవాళ్ల జీవితాల్లో మాత్రం ఈ విషయంలో ఎలాంటి మార్పు రాలేదు సుమండి. ఆడవాళ్ళు లోపల పూజ చేసుకుంటుంటే బయట కుర్చీలోనో సోఫాలోనో కూర్చుని భోజనానికి పిలుపు ఎప్పుడు వస్తుందా అని వెనక్కు తిరిగి తిరిగి చూస్తూ ఉంటారు. ఇంటావిడ చేసే పనులన్నీ ఆ రోజు లేట్ అవుతాయి కదా, మరి ఆకలి కాదు. సాయంత్రాలు మాత్రం ఇంటావిడ తెచ్చిన పేరంటం శనగల్ని ఎన్నంటే అన్ని బుక్కవచ్చు. మర్నాడు వేయించిన శనగలు లేకుంటే శనగ గుగ్గిళ్ళు. శ్రావణమాసం వచ్చిందంటే అది శనగల సీజన్ కదా మరి. ఇస్తునమ్మ వాయనం పుచ్చుకుంటేనమ్మ వాయనం అన్నట్టు మనింటికి వచ్చిన వాళ్లకు మనం శనగలు ఇస్తాం. ఇంటింటికి వెళ్ళి మళ్ళీ ఆ శనగల్నే తెచ్చుకుంటాం. ఈ ఇస్తినమ్మ పుచ్చుకుంటినమ్మ అలా పాలసీ ఇప్పుడు ప్రతి ఫంక్షన్లోనూ పెళ్లి వేడుకల్లోనూ కూడా ఒక ఫార్స్ అయిపోయిందండి. పెళ్ళికెళుతూ మనం ఏదో గిఫ్ట్ పట్టుకెళ్తాం కదా, మళ్ళీ మనం వస్తుంటే వాళ్ళు మనకు రిటర్న్ గిఫ్ట్ అంటూ ఒక ప్లాస్టిక్ డబ్బానో స్టీల్ చెంబో కవర్లో అందంగా ప్యాక్ చేయించి రిటర్న్ గిఫ్ట్ అంటూ ఇస్తారు. ఇంతకుముందు పెళ్ళికొచ్చిన బంధువులకు, ముఖ్యంగా ఆడవాళ్లకు తప్పనిసరిగా చీరలు పెట్టి పంపించేవాళ్ళు. ఇప్పుడు ఈ హడావుల్లో అదంతా ఎక్కడ కుదురుతుందిలే అని పిలవటానికి పోయినప్పుడే, ఇంకా పెళ్లి కాకముందే బంధువులకు బట్టలు పెట్టి వస్తున్నారు. ఇప్పుడు శ్రవణమాసం టాపిక్లో ఆ పెళ్ళిళ్ళ ముచ్చట ఎందుకు వచ్చింది అని అంటారా? శ్రవణమాసం అంటే పెళ్ళిళ్ళ మాసం కదండి మరి. అబ్బా, ఎన్ని పెళ్ళిళ్ళు అవుతున్నాయో. కనుక నేను సబ్జెక్ట్ నుంచి డీవియేట్ ఏమీ కాలేదు. ముందు ఆడపిల్లలకు పెళ్ళి అయితేనే కదా ఈ నోములు వ్రతాల సందడి కనిపించేది. ఆ నోములంటే ఒక ముచ్చట గుర్తుకొచ్చింది. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు మంగళగౌరీ నోము అని ఒక నోము నోచుకుంటారు. ఈ రోజుల్లో ఆడపిల్లలు ఆఫీసులకెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు గనక వీలవదు అంటూ తగ్గించారు. కానీ అయినా అక్కడక్కడ సంప్రదాయం ఇంకా తళుక్కుమని అంటూనే ఉంది. ఆ నోములో చిన్న చాకుకు గంధం రాసి జ్యోతుల మీద పెట్టి కాటుక పట్టి పేరంటాళ్ల ముందు చాకును చాపి కాటుక ఇస్తారండి. ఇప్పుడైతే చాకులు కానివ్వండి, అప్పుడు మా ఊళ్ళో కొడవళ్లకు కాటుక పట్టి తెచ్చి పేరంటాళ్ల మెడ దగ్గర పెట్టి కాటుక ఇచ్చేవాళ్ళండి. పేరంటాళ్ళేమో ఆ కాటుకను మునివేలతో తీసుకొని కళ్ళకద్దుకొని కళ్ళకిలా పెట్టుకొని పెట్టుకున్నట్టు పెట్టుకొని తర్వాత తల వెంట్రుకలకు ఆ వేలిని రాసేవాళ్ళు.
అప్పుడు పేరంటం అంటే శనగలు, ఒక అరటిపండు, ఒక పీటీ వక్క, రెండు ఆకులు అంతే. అది వాళ్ళు ఏ స్టీల్ ప్లేట్లోనో తెస్తే వీళ్ళు దస్తీలో పోసుకొని మూటగట్టుకునేవాళ్ళు. మళ్ళీ ఆ ప్లేట్ను తిరిగి వెనక్కు ఇచ్చేస్తూ. ఈ కవర్లు గివర్లు అప్పుడు జాంతానాయి. ఇప్పుడు మాత్రం బ్లౌజ్ పీస్లో లేక కొత్తవి చిన్న చిన్న స్టీలు గిన్నెలో, ప్లేట్లో, బాక్స్లో కొని వాటిలో శనగలు పోసి ఇస్తున్నారు. kathavani శ్రోతలు, ఈ సందర్భంలో పేరంటానికి వెళ్ళే వాళ్ళ కోసం నేను కొన్ని టిప్స్ చెప్తానండి. వాటిని మెలకువలనండి, జాగ్రత్తలనండి, మీరు ఇంకేమైనా అనండి, శ్రద్ధగా మాత్రం వినండి. అవి ఏమిటంటే, పేరంటానికి ఫోన్లోనో పక్కిల్లే అయితే స్వయంగానో పిలుపు వచ్చినప్పుడే ఎన్ని గంటలకు రావాలి అని ముందే అడగండి. ఎందుకంటే మీరు ఇండియాలో ఉండి ఫారెన్ పంక్చువాలిటీ మెయింటైన్ చేస్తూ కరెక్ట్గా ఐదు గంటలకు వెళ్ళారనుకోండి, అప్పుడు మూసి ఉన్న ఇంటి మెయిన్ డోరు మీకు ముందుగా దర్శనమిస్తుంది. ఇంతెత్తున నిల్చొని మొహం మీదే మూసేసినట్టు. మీరు బెల్ కొడితే ఏ పిల్లలో వచ్చి తలుపు తీస్తారు. వెనక్కు తిరిగి చూసి, అమ్మా పేరెంటాళ్ళు వచ్చారు అని చెప్తే అప్పటిదాకా చాప మీద దిండేసుకుని ఇంకా మడిచీర కూడా విప్పకుండా భుక్తాయాసంతో పడి దొర్లుతున్న ఇంటావిడ కనిపిస్తే వచ్చిన వాళ్ళు ఏదో తప్పు చేసినట్టు ఫీల్ అవ్వాల్సి వస్తుంది. సదరు ఆవిడ కూడా చటుక్కున లేచి కూర్చుని, అయ్యో అప్పుడే వచ్చేసారా అని, ఒక్క నిమిషం చీర మార్చుకుని వస్తాను అంటూ రూమ్లోకి ఉరుకుతుంది. గంటైనా బయటికి రాకపోతే మీరు ఆ గదిలోని గోడలు, కిటికీలు, అల్మారాలు చూస్తూ కూర్చోవాల్సి వస్తుంది. అప్పుడు మీకెంత అవమానం. అందుకని పేరెంటానికైనా సరే ఎప్పుడంటే అప్పుడు వెళ్లకుండా అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళండి. ఎర్లీగా వస్తే మీకు ఏమేమి దృశ్యాలు కనిపించాయో లేటుగా ఏ తొమ్మిదింటికో వెళ్ళినా మళ్ళీ అవే దృశ్యాలు కనిపిస్తాయి. కాకుంటే ఈసారి మడిచీరల బదులు నైటీలు దర్శనమిస్తాయి. అంతే తేడా. అదైపోయిందా? ఇప్పుడు మరో విషయానికి వద్దాం. అదేమిటంటే, కొంతమంది పేరెంటాళ్ళకి ఇచ్చే శనగలు, పండ్లు డైరెక్ట్గా కవర్లో వేసి ఇస్తారు. మరికొంతమంది ముందు అందమైన నగిషీలు చెక్కిన ప్లేట్లో తెచ్చి చేతికిచ్చి ఆ తర్వాత కవరిస్తాను అంటూ నిన్న తెచ్చిన మిర్చి బజ్జీ బాపతు పాలిథిన్ కవరేదో తెచ్చి ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఈలోగా మీరు తొందరపడి, ఓహో కొత్త ప్లేట్తో సహా ఇచ్చారు కాబోలు, బాగుంది ప్లేటు అనుకొని అది పెట్టుకెళ్ళిపోకండి. మీది ఎంత పక్కిల్లే అయినా సరే వెనక నుంచి, ఓ అది మా ప్లేటు, ఉండండి మీకు కవరిస్తాను అని ఆ ఇంటావిడ ఉరుక్కుంటూ రావాల్సి వస్తుంది.
మొన్న ఈ మధ్య ఈ దృశ్యాన్ని ఒక ఇంట్లో కళ్ళారా చూశాను, అందుకే చెప్తున్నాను. మరో విషయం, ఇది చాలా ముఖ్య విషయం అండి, విని మనసులోనే అండర్లైన్ చేసుకోండి. అదేమిటంటే, అదే మీ ఇంట్లోని మగవాళ్ల విషయం. ఈ శ్రావణ మాసం అంతా, ముఖ్యంగా శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు వాళ్ళని మీరు కొంచెం స్పెషల్గా ట్రీట్ చేయాల్సి ఉంటుందండి. పాపం, ఎందుకంటే అసలే మగవాళ్ళు, మేలిగో ఉన్నవాళ్ళు, ఈ నోములు వ్రతాలు అంటే ఇది ఆడవాళ్ల వ్యవహారం అన్నట్టు పేరెంటాళ్ళు వచ్చే సమయానికి బయటికి పారిపోతారు. లేకుంటే ఏ బెడ్రూములోనో దాక్కోవటం చేస్తుంటారు. ఆడవాళ్లతో మాట్లాడటం అనేది నామోషి అన్నట్టు. అందులోనూ పొద్దటి నుంచి మీ పనుల్లో మీరుండి వాళ్ళని పట్టించుకోకపోవటంతో వాళ్లకు ఆకలి వేస్తుండటం, బోరు కొడుతుండటం వంటివి జరుగుతూ ఉంటాయి. కనుక మధ్య మధ్య వెళ్ళి వాళ్ళని పలకరిస్తూ ఉండండి. అఫ్కోర్స్ ఆడవాళ్ళ అలంకరణ అంటే అందులో చాలా కష్టాలు, శ్రమ ఉంటాయి. నిజమే, నాకు తెలుసు. బయట స్టెప్పులు పెట్టి పించేసి బాగా కుదరలేదని మళ్ళీ తీసి మళ్ళీ పెట్టి ఓ పదిసార్లైనా అలా పెడతాం. చీర కుచ్చెళ్ళు ఒకటి పైకి ఒకటి కిందికి వచ్చి నేల మీద జీరాడటం లేదని పెట్టిన కుచ్చెళ్లను ఓ పదిసార్లైనా పీకి గుంజిపడేసి మళ్ళీ మళ్ళీ పెట్టుకుంటాం. అవి మన కష్టాలు. అయినప్పటికీ వాళ్ళని పలకరించటం మాత్రం మర్చిపోకండి. పోనీ ఆ చీర కట్టుకునేటప్పుడే ఎలా ఉంది ఈ శారీ, ఈ నెక్లెస్ దీని మీదకి మ్యాచ్ అయిందా, కొత్తగా కొన్న ఈ డైమండ్ టాప్స్ ఎలా ఉన్నాయి అనైనా అడిగి ఆనాటి పేరెంటాల సందడి, సరదా, హడావుడిలో వాళ్ళను కూడా కొంచెం ఇన్వాల్వ్ చేయండి. ఓకేనా అండి? ఇప్పటికే చాలా విషయాలు చెప్పినట్టున్నాను కదా. ఈ సరదా కబుర్లను అందరూ, ముఖ్యంగా పురుష శ్రోతలు సరదాగానే తీసుకున్నారని, మహిళా శ్రోతలు మూతి బిగించి ముసిముసి నవ్వులు నవ్వుకున్నారని అనుకుంటూ ఇక ఇంతటితో చాలిస్తాను. ధన్యవాదాలు.